హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ పదకొండు వస్తువుల్లో ఏ ఒక్కటి అయినా సరే మీ ఇంట్లో కానీ ఉంటే లక్ష్మీదేవి మీ ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదు. మరి పూజ గదిలో పెట్టుకునే ఈ పదకొండు వస్తువులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇవి మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసమై ఉంటుంది. ఇప్పుడు ఆ వస్తువులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మొదటిది కుబేర విగ్రహం కానీ కుబేర దీపం కానివ్వండి, మీకు రెండిట్లో ఏది వీలుంటే అది పెట్టుకోవచ్చు. మనం ప్రతిరోజు కానీ కుబేర దీపం మన పూజ గదిలో వెలిగించుకుంటే చాలా మంచిది. ఒకవేళ కుబేర విగ్రహం అయినా సరే మీ ఇంట్లో తెచ్చుకొని పెట్టుకొని కుబేర విగ్రహానికి కానీ కుబేర పటానికి మనం పూజ చేస్తే లక్ష్మీదేవి ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదండి. మనకి కుబేర దీపం అనేది షాప్లో దొరుకుతుంది. రెండవది శ్రీఫలం. శ్రీఫలం అనేది మనము లక్ష్మీ అమ్మవారి పండుగగా చెప్పుకోవచ్చు. ఇది చాలా చిన్న పరిమాణంలో ఉంటుంది. ఈ శ్రీఫలం కూడా మనం ఇంట్లో పూజ గదిలో తెచ్చుకొని పెట్టుకుంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మూడవది లక్ష్మీదేవి ఫోటోతో పాటు లక్ష్మీదేవి ప్రతిమను కూడా మనం పూజ గదిలో పెట్టుకోవాలి. బంగారం కన్నా వెండిది లేదా పాదరసంలో తయారు చేసింది అయితే చాలా మంచిది. పాదరసం అంటే మెర్క్యూరీ, ఈ రెండిట్లో ఏదైనా పెట్టుకోవచ్చు. మెర్క్యూరీ కానీ వెండిది కానీ మనం పెట్టుకోవచ్చు. బంగారం ఉంటే మంచిదే, కానీ బంగారం కన్నా లక్ష్మీదేవికి వెండిది అంటే చాలా ఇష్టం. నాలుగవది గవ్వలు. మనం పసుపు గవ్వలు అని అంటాం కదా, ఈ గవ్వలని చిన్నపిల్లలు ఎప్పుడు పడితే అప్పుడు ఆడుకుంటూ ఉంటారు కదండి. గవ్వలు కానీ వైకుంఠపాళి కానీ ఇలా ఎప్పుడు పడితే అప్పుడు ఆడకూడదు. ఈ పసుపు గవ్వలు కానీ మనము పూజ గదిలో పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిది. గవ్వలు లక్ష్మీదేవికి అక్క చెల్లెలుగా శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ పసుపు గవ్వల మీద ఎప్పుడు కూడా దుమ్ము లేకుండా, విరిగిపోయినవి లేకుండా శుభ్రంగా మనం ఒక కుంకుమ భరణిలో వేసుకొని దాన్ని క్లోజ్ చేసి పూజ గదిలో పెట్టుకొని మనం పూజ చేసుకుంటే మంచిది. ఐదోది వచ్చేసరికి స్త్రీ యంత్రం. స్త్రీ యంత్రం కూడా ఇంటి పూజ గదిలో ఉంటే చాలా మంచిదండి. ఆరవది వచ్చేసరికి కామాక్షి దీపం. మనం రెండు కుందుల్లో దీపారాధన చేస్తాం కదా, మొదటిది కుబేర దీపం వెలిగించుకొని ఆ కుబేర దీపంతో మనం రెండు కుందుల్లో వెలిగించుకొని దీపారాధన చేస్తాం కదా. ఆ రెండు కుందులకి మధ్య మనం కామాక్షి దీపం కానీ పెట్టుకుంటే చాలా మంచిది. ఆ కామాక్షి దీపానికి గంధము, పసుపు, కుంకుమ పెట్టుకొని ప్రతిరోజు మనం పూజ గదిలో దీపారాధన చేసేటప్పుడు కామాక్షి దీపాన్ని కానీ వెలిగిస్తే ఆ ఇంటిలో అష్ట ఐశ్వర్యాలు అనేవి ఎప్పటికీ ఉంటాయని చెప్తున్నారు. ఏడవది వెండితో చేసిన లక్ష్మీదేవి పాదముద్రలు.
ఆ పాదముద్రలు కానీ మనము డబ్బులు పెట్టే చోట అంటే మనం బీరువా ఏ సైడున ఉంటే ఆ పక్కన ఈ పాదముద్రం కానీ తిప్పి పెట్టుకుంటే మనకి లక్ష్మీదేవి నడుచుకుంటూ వెళ్ళి మనకి ధనాన్ని ఇస్తుందని నమ్మకం. ఎనిమిదవది తామర పువ్వులు లేదా తామర గింజలైనా సరే మన ఇంటిలో కానీ ఉంటే చాలా మంచిది. ప్రతిరోజు మనం తామర పూలతో పూజ చేసుకుంటే మంచిది. ఒకవేళ ప్రతిరోజు మనకి తామర పువ్వులు ప్రతిరోజు దొరకపోతే నూట ఎనిమిది తామర పువ్వులు మనకు దొరుకుతాయండి. వెండివి ఉంటాయి. అవైనా సరే మనం తెచ్చుకొని ప్రతిరోజు ఆవు పాలతో కడుక్కొని మనం ప్రతిరోజు తామర పువ్వులతో లక్ష్మీదేవికి అర్చన చేస్తే చాలా మంచిది. ఒకవేళ తామర పువ్వులు లేకపోతే మనకి అంటే నూట ఎనిమిది పువ్వులు మనం పెట్టుకోలేని వాళ్ళు తామర గింజలైనా సరే మనం పెట్టుకుంటే చాలా మంచిది. తొమ్మిదవది శంఖావతి శంకు అనేది మనకు దొరుకుతుంది. ఈ శంఖావతి శంకులో మనకి శ్రీ మహావిష్ణు స్థిర నివాసమై ఉంటాడని చెప్తారు. సో మనకి శ్రీ మహావిష్ణుమూర్తి ఎక్కడైతే ఉంటాడో లక్ష్మీదేవి అమ్మవారు కూడా అక్కడే కొలువై ఉంటుందన్నమాట. మనకు కానీ దొరికితే శంఖవతి శంకు అనేది కూడా మనకి పూజ గదిలో తెచ్చుకొని పెట్టుకుంటే చాలా మంచిది. పదవది కొబ్బరికాయ మనకు దొరుకుతుంది కదా. కొబ్బరికాయకి మామూలుగా అయితే రెండు కళ్ళు కానీ మూడు కళ్ళు కానీ ఉంటాయి. ఇలా కాకుండా ఒంటి కన్ను ఉన్న కొబ్బరికాయ కూడా మనకి దొరుకుతుంది. అది అరుదుగా దొరుకుతుంది. ఈ కొబ్బరికాయని కూడా మనం ఇలా ఒంటి కన్ను ఉన్న కొబ్బరికాయను తీసుకొచ్చుకొని మనం పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. పదకొండవది ఏంటంటే పసుపు, కుంకుమ, ఉప్పు. ఇవి ఎప్పుడు కూడా మన ఇంట్లో అయిపోయినాయి అని చెప్పేసి అనకూడదు. ఎప్పుడు కూడా పసుపు కుంకుమ ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి. అలానే వంటింట్లో అయితే మనకి ఉప్పు అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే మనం ఇంట్లో ఎప్పుడు ఉదయం పూట సాయంత్రం పూట దీపాలు వెలుగుతూనే ఉండాలని పూజ గదిలోనూ గడప దగ్గర అలానే తులసి చెట్టు దగ్గర దీపారాధన ఎప్పుడు కూడా మనకి ఆ దీపంలో నుంచి వచ్చే వెలుతురు కానీ మన ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఆ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటూ ఉంటుంది. సో ఈ వీడియోలో చెప్పుకున్నట్టు మనకి పదకొండు వస్తువుల్లో కనీసం మనకి కుదిరినన్ని వస్తువులైనా సరే మనం తెచ్చుకొని పెట్టుకుంటే లక్ష్మీదేవి ఆ ఇంట్లో కొలువై ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం చీపురుతో ఇల్లు ఎలా శుభ్రం చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ఇంటి ముఖద్వారానికి అంటే ఇంటి ముఖద్వారం యొక్క ఈశాన్యం వైపు నుంచి మనం మొదలు పెట్టాలి. ఆ తర్వాత మనం తూర్పు దిశగా, ఆ తర్వాత ఆగ్నేయం, ఆ తర్వాత నైరుతి, తర్వాత పడమర, ఆ తర్వాత వాయువ్యం దిశగా మనం ఇల్లుని కానీ శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత ఉత్తరం దిక్కున మనం ఇల్లు శుభ్రం చేసుకోవడం అయిపోయింది కదా. ఉత్తరం దిక్కున మనం చెత్త అనేది మొత్తం అంత చాటలో ఎత్తేసి బయటపడేయాలి అని మనము ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత చీపురుని ఎప్పుడు కూడా నిలబెట్టకూడదు. కొంచెం భాగం ఎప్పుడు కూడా నేలకి తగులుతూ ఉండాలి. చీపురిని మనం వాయువ్యం వైపు పెట్టుకోవాలి. ఒకవేళ వాయువ్యం వైపు మనకి కుదరకపోతే దక్షిణ దిక్కులో కానీ నైరుతి దిశలో కానీ మనం పెట్టుకోవచ్చు. ఎప్పుడు కూడా రెండు చీపుర్లు కలిపి కొనాలి, జతగా కొనాలి, ఒకటి కొనకూడదు. అలాగే మనం ఎప్పుడు కూడా ఇల్లుని సూర్యోదయానికి ముందే మనం ఇల్లు ఊడ్చుకోవాలి. అలానే సూర్యాస్తమయానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు మనం ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అంతేకాని ఏ సమయంలో పడితే ఆ సమయంలో మనం శుభ్రం చేయరాదు. అలాగే మనం ఇల్లుని ఎప్పుడు శుభ్రం చేయకూడదు అంటే దీపారాధన చేసిన తర్వాత, భోజనం చేసిన తర్వాత, బంధువులు మన ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత, ఎవరైనా తుమ్మినప్పుడు, మన ఇంట్లో గొడవలు ఉన్నప్పుడు, ఎవరైనా తిడుతున్నప్పుడు, లేకపోతే మనం ఎవరినైనా తిడుతూ ఉన్నప్పుడు, నిద్రపోయే ముందు ఇలా కోపంలో ఉన్నప్పుడు మనం ఇల్లుని శుభ్రం చేయరాదు. ఏడుస్తూ కూడా ఇల్లుని శుభ్రం చేయకూడదు. అలానే సూర్యోదయానికి ముందే శుభ్రం చేయాలి. అలాగే సూర్యాస్తమమైన తర్వాత కూడా ఇల్లుని శుభ్రం చేయరాదు. అలా ఎప్పుడు కూడా మనం ఇల్లుని ఉడిచాక తడిబట్ట పెట్టి తుడవాలి. అలానే మనం ఎప్పుడు కూడా చాలా సౌమ్యంగా, కోపమేమీ లేకుండా, ఏ గొడవలు పడకుండా ప్రశాంతంగా ఉడవాలి. అలా అని మనం ఇందాక చెప్పుకున్న పదకొండు వస్తువులతో పాటు మన ఇంట్లో కలబంద చెట్టు కానీ ఉంటే చాలా మంచిది. ఎందుకంటే కలబంద ఆకుల్లో చిట్ట చివర కోసలో అంటే అగ్రభాగంలో సరస్వతీదేవి, మధ్య భాగంలో పార్వతీదేవి, ప్రారంభ భాగంలో లక్ష్మీదేవి కొలువై ఉంటారని చెప్తారు. అంటే కలబంద చెట్టులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు. అందుకు కారణంగా మనం కానీ కలబంద చెట్టుని ఇంట్లో కానీ తెచ్చుకొని పెట్టుకుంటే ఆ ఇంట్లో డబ్బుకి లోటే ఉండదండి. అలానే మనం ఎప్పుడు కూడా నిద్ర లేవగానే మన అరచేతిని మనం చూసుకొని ఆ తర్వాత మనం దేవుని పటం చూడాలి. అలానే మనం ఎప్పుడు కూడా మన ఇంట్లో ఉన్న వస్తువుల్లో పసుపు కానీ, ఉప్పు కానీ, పాలు, పెరుగు, వెన్న ఇవేమి కూడా మనం అప్పుగా ఇవ్వకూడదు. సో ఈ వీడియోలో చెప్పినట్టుగానే మనం పాటిస్తే ఈ పదకొండు వస్తువులో ఏదైనా సరే మనం ఇంట్లో తెచ్చుకొని పెట్టుకుంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పడుతుంది పండితులు చెప్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.